ఈ నెల ఇరవై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు ప్రభుత్వ విపాది శ్రీనివాస్ శనివారం పరిశీలించారు రాజన్న ఆలయ గుడి చెరువు ప్రాంగణంలో సీఎం బహిరంగ సభ ఉంటుందని మేరకు ఏర్పాట్లను రాష్ట్ర దేవాదాయ శాఖ చేనేత జౌడీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యతో కలిసి ప్రభుత్వ విపాది శ్రీనివాస్ పరిశీలించారు హెలిప్యాడ్ సభా ప్రాంగణం పార్కింగ్ ఏర్పాట్లపై అధికారులకు సూచన చేశారు ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న క్షేత్రం రాజన్న సిరిసిల జిల్లా సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుందన్నారు సీఎంతో పాటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు శ్రీధర్బాబు పొన్నం ప్రభాకర్ తదితర మంత్రులు రానున్నారని తెలిపారు నూలు డిపో ఏర్పాటు నేత నెల చిరకాల కోరిక అని సీఎం రాకతో నేతనల నెల ముప్పై ఏండ్ల కలర్ నెరవేరనుందన్నారు శృంగేరి పీఠం వారి ఆదేశాల మేరకు బ్రాహ్మణోత్సవం చే రాజన్న ఆలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామన్నారు రాజన్న భక్తులకు సులువుగా శీఘ్రమైన దర్శనం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు ఆనాడు పిసిసి అధ్యక్షుడి హోదాలో వచ్చిన రేవంత్ రెడ్డి నేడు సీఎం హోదాలో ఆలయానికి వచ్చి రాష్ట్రం సుభిక్షంగా ఉండేలా చూడాలని స్వామివారిని వేడుకుంటారని తెలిపారు గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటీవలి ప్రకటించిన బడ్జెట్ లో రాజన్న ఆలయ అభివృద్ధికి యాభై కోట్లు కేటాయించడం జరిగిందని గుర్తు చేశారు సీఎం పర్యటనలో భాగంగా జిల్లా పోలీస్ కార్యాలయం యార్డ్ డిపోతో పాటు రాజన్న ఆలయ అభివృద్ధి పనులకు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారని సీఎం పర్యటనతో ఇప్పటికే ముగింపు దశకు చేరుకున్న ప్రాజెక్టు పనులతో పాటు శ్రీపాద ప్రాజెక్టు పనులకు అడుగులు పాడనున్నాయన్నారు పర్యటనకు సంబంధించి అన్ని రకాల పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్టు చెప్పారు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సీఎం పర్యటనకు సంబంధించి మినిట్ టు మినిట్ షెడ్యూల్ తయారవుతుందన్నారు సీఎం సభకు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరారు ఈ నెల తేదీ బుధవారం రోజున తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యనుముల రేవంత్ రెడ్డి గారు వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టడానికి ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టినటువంటి సందర్భంలో శృంగేరి పీఠం వారి అనుమతితోటి ఆలయ విస్తీర్ణ ఆలయ జీర్ణోద్ధరణ ఆలయ అభివృద్ధికి వచ్చేటువంటి రాజన్న భక్తులకు శీఘ్రంగా దర్శనం కల్పించిన లక్ష్యంతో మరి వారి చేతుల మీదుగా బ్రాహ్మణోత్తములు పెట్టినటువంటి ముహూర్తానికి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేనేత జౌలి శాఖ మాచులు తుమ్మ నాగేశ్వరరావు గారితో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి అధికారులు జిల్లాకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఏర్పాట్లని రోజు పరిశీలించడానికి హెలిప్యాడ్ సభా స్థలిని పరిశీలించడం జరుగుతుంది ఆనాడు బుధవారం రోజు గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారి చేతుల మీదుగా ఆలయ అభివృద్ధితో పాటు వేవల పట్టణ అభివృద్ధికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి రాజని సిరిసిల్లకి సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు సిరిసిల్లాలో డిపిఓ డిస్టిక్ పోలీస్ సంబంధించినటువంటి ఎస్పీ గారి కార్యాలయం వర్చువల్గా ప్రారంభం చేయడం కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలుస్తున్న రాజా సిరిసిల్లకు సంబంధించి ప్రధాన ముప్పై సంవత్సరాల నేతన్నల కళ యార్ని డిపు అది కూడా గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తోటి యాభై కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్న వేములవర్లో మంజూరు చేయడం జరిగింది జీవోని కూడా విడుదల చేసింది దానికి సంబంధించి దాన్ని కూడా నూలు డిపోను కూడా అదే రోజు ప్రారంభం చేసుకోవడం ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమం ఎలా ఇంతకుముందు చెప్పిన టెంపుల్ సిటీగా మార్చే క్రమంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మినిట్ టు మినిట్ ప్రోగ్రాం తయారవుతూ ఉంది ఏ సమయానికి వారు రాబోతున్నారు ఏ సమయానికి ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం చేయడం అని వారు రావడము వెళ్లిపాడు దిగగానే వేమ రాజన్న ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చుతారీ కూడమికి చెల్లిస్తా అని చెప్పిన ప్రీతి వేమ రాజన్న ఆలయానికి ఉంది గతంలో వారు పీస్ అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా రాజాల ఆలయాలు రాజన్న ఆలయం సందర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నారు ఈరోజు ముఖ్యమంత్రి హోదా కూడా స్వామివారిని దర్శించుకొని మరి వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం కూడా అన్ని రంగాల అభివృద్ధి పత్రంలోకి పోవాలని చెప్పని స్వామివారి వేడుకున్నటువంటి ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం ఆ తదుపరి రివ్యూ ఆ తదుపరి ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు ఆ తదుపరి సభా స్థలిలోకి వచ్చి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి రూపకల్పన ప్రస్తుతానికి చేయడం జరిగింది తదుపరి మళ్ళీ మినిట్ టు మినిట్ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మీ దృష్టికి ఏ ఏ కార్యక్రమాలు సీఎంఓ ఆఫీస్ అనుమతితోటి గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఆ అంశాన్ని కూడా మళ్ళీ మీ ద్వారా ప్రజానికాన్ని తెలియజేపెట్టిన కార్యక్రమం ఉంటుంది నేను మీ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికా విజ్ఞప్తి చేస్తున్నా ఇరవయ తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీరందరూ కూడా కూడా సభాస్థాయికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా ఈ సభ ద్వారా రాబో రోజుల్లో జిల్లాకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు రూపకల్పనకు వేదికగా మార్చుకుందామని ఈ సభ ద్వారా మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా శ్రీపాద ప్రాజెక్ట్ సంబంధించి ఇప్పటికే మరిపేళ్ళ ప్రాజెక్టు పనులు ప్రారంభమైనవి కల్గొడి సోరం ప్రాజెక్టు పనులు ప్రారంభమైనవి లక్షపేట దగ్గర పనులు ప్రారంభం అవుతున్నాయి ప్యాకేజ్ నేను సంబంధించి మలక్పేట దగ్గర ఈరోజు అంటే అటు నేతన్నలు ఇటు ఆధ్యాత్మికంగా రాజన్న భక్తులకు సంబంధించి అటు రైతన్నలకు సంబంధించి అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించిన వారి యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి వేదికగా ఈరోజు ఈ సభను మనం మలుచుకొని ఈ సభ ద్వారా మన ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులను కూడా రాపట్టుకోవడానికి ఓ అవకాశంగా చూ చూపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా మన పెరిగింది కాబట్టి పెద్ద ఎత్తున స్థలికి పన్నెండు గంటల వరకే రావాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా